आके तेरी बाहों में हर शाम लगे सिंदूर। ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెరిసిన ప్రేమ గీతమో. బంగారాల పైరుల్లోన బంగారాలే పండేనంట పాడాలి.
డబ్బుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట.
హాయ్ హలో ఫ్రెండ్స్, మా I news GTL ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి సబ్జెక్ట్ మీద చెప్పబోతున్నాను. ఇటీవల హైదరాబాద్ రవీంద్ర భారతిలో మన గాయకుడు, మధుర గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలంటే కొంతమంది తెలంగాణ వాదులు అడ్డుపడి తెలంగాణ ఉద్యమంలో ఆయన తెలంగాణ మీద పాటలు పాడమంటే పాడలేదు, కనుక ఆయన విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి వీల్లేదు అని అన్నారు. ఇది అంటే ఒక గాయకుడికి ఇళ్ళలు ఉండవు, హద్దులు ఉండవు, ఆయనకి ఒక ఊరంటూ ఉండదు. ప్రతి ఊరు, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రం, మొత్తానికంటే ఈ ప్రపంచమంతా ఆ గాయకులకు సంబంధించిందే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వాయిస్ అనేది, వాళ్ళ పాట అనేది దిగంతాలకు పోయి మరి భూమికి తాకి ప్రతిధ్వనిస్తుంది ప్రతి చోట. అలాంటి గాయకుడిని ఒక ప్రాంతీయ తత్వం అనే ఒక దీని మీద ఆయన విగ్రహాన్ని అక్కడ పెట్టకూడదు అనడం అనేది చాలా చాలా తప్పైన విషయము. దీని మీద మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంత అద్భుతమైన గాయకుడు, ఎంత అద్భుతంగా పాటలు పాడేవారు మీకు అందరికీ తెలిసిందే. పొద్దున లేస్తే ఆయన పాటలతోనే ప్రారంభమైన రోజులు కూడా ఉన్నాయి పాత తరం వారికి. ఈ తరం వారు కొత్త కొత్త గాయకుల పాటలు వింటుండొచ్చు. అయితే పాత తరం వారికి ఘంటసాల మాస్టర్ కానివ్వండి, పివి శ్రీనివాస్ గారు కానివ్వండి, మరి పి రామకృష్ణ గారు కానివ్వండి, మహిళా గాయకుల్లో సుశీలమ్మ గారు కానివ్వండి, వాణి జయరాం గారు కానివ్వండి, ఇలా కొంతమంది గాయకుల పాటలతో ఆ రోజు అప్పట్లో తెల్లారేది అందరికీ. ఆ పాటలు అంత అద్భుతంగా మనందరినీ, మా తరం వాళ్ళను ఎక్కువగా చెప్పాలంటే ఆకట్టుకున్నాయి. అయితే ఈ తరం వాళ్లకు ఆ గాయకుల పేర్లు బహుశా తెలిసి ఉండవు. ఒకటి గుర్తు, ఒకటి చూడండి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అక్షరాలు అనే అమృతాన్ని తాగాడేమో అనిపిస్తుంది ఒక్కసారి కదండి. అక్షరాలు అనే అమృతాన్ని తాగి ఆ అమృతాన్ని తన గొంతులోకి దించుకొని ఆ అక్షరాన్నే ఒక పాటగా మలిచి మనందరికీ వినిపించాడంటే నిజంగా చెవుల్లో అమృతం పోసినట్లే ఉంటుంది. ఏ గాయకుడికి పాడినా కూడా ఆయన ఆ గాయకుడి గొంతుతోనే పాడడం ఆయన ఒక విశిష్టత ఆయనకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఉంది. మరి అలాంటి మహనీయ గాయకుని విగ్రహాన్ని కనీసం అక్కడ ఉంచాలి అని ఒక తాత్విక జ్ఞానం అనేది మన వాళ్లకు, మన తెలుగు రాష్ట్రాల వారికి లేకపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఏదో ఇది కొంతమంది అన్నారు. అయితే ఒక మాట చెప్తున్నాను నేను, ఆ వాళ్లకు ఎవరైతే వద్దంటున్నారో వాళ్ళకు ఒక మాట చెప్తున్నాను. మీరు ఎక్కడ ఆటోలోనో లేదా కార్లోనో లేదా ఇంట్లోనో ఉంటారు, టీవీ ఆన్ చేస్తారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాట వస్తే చెవుల్లో దూది పెట్టుకుంటారా, లేదా మైక్రోఫోన్స్ పెట్టుకుంటారా అది వినపడకుండా? లేదా మీరు బజార్లో వస్తారు, ఆ ఆటోలో ఎక్కడో అనుకుందాం, జూబ్లీ హిల్స్ నుంచి నాంపల్లికో కోటికో ఆబిడ్స్కో ఎక్కడో వెళ్తుంటారు. వెళ్తున్నప్పుడు ఆ పాట వస్తుంది, వస్తే ఆటో నుంచి దుంకేస్తారా? మేము వినమని అంటారా? వింటున్నారు కదా. మరి ఎందుకు ఈ తారతమ్యాలు అనేది? ఇదే విషయం మీద చూడండి, మనకు ఇంకో విషాదమైన మాట ఏమంటే, ఇంత జరుగుతుంటే మన సినిమా నటులు ఆయన పాటలతో పైకి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఇది చూడండి, ఉదాహరణకు మన చిరంజీవి గారికి కూడా ఆయన పాడారు, అద్భుతంగా పాడారు. అంటే ఒక తరానికి ఆయన గాయకుడుగా అందరికీ పాడాడు ఆయన. ఎట్లా ఎన్టీ రామారావు గారికి, నాగేశ్వరరావు గారికి, ఆఖరుకు అల్లు రామలింగయ్య గారికి, రాజబాబు గారికి, చూడండి ఎంతమందికి ఆయన తన గొంతు ఇచ్చారు. అయితే ఆ తరం వాళ్ళు వెళ్ళిపోయినా కొంతమంది ఇంకా ఉన్నారు కదా. మన చిరంజీవి గారు ఉన్నారు, సోదరుడు అన్నయ్య చిరంజీవి ఉన్నారు, బాలకృష్ణ అన్నయ్య ఉన్నారు. మరి వీళ్ళంతా వచ్చి దాన్ని ఎందుకు మాట్లాడలేకపోయారు అనేది చాలా విషాదాంతమైన, అది మా మనసులో ఇప్పటికీ గుచ్చుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అలాంటి గాయకుడి పాటలతోనే మీరు కూడా అభినయించారు. అది ఎవరు మీరు కాదనలేరు, ఎవరైనా కూడా కాదనలేరు. ఇప్పుడు చూడండి, మన చిరంజీవి అన్నయ్య గారికి ఎన్ని పాటలు ఆయన తను వాయిస్ ఇచ్చారు. మరి అలాగే చాలామందికి మనం పేరు చెప్పుకునే అవసరం లేదు, ఆ తరాన్ని మొత్తం ఆయన తన వాయిస్ ఇచ్చారు. ఆ వాయిస్ ఇస్తే కూడా ఈరోజు ఎందుకు వీళ్ళు ఊరుకున్నారంటే, వీళ్ళు ఏదన్నా అంటే తెలంగాణలో వీళ్ళ పిక్చర్లకు ఏదన్నా అడ్డుపడతారనే ఏదైనా ఉండొచ్చు. ఎందుకంటే సినిమా రంగం అనేది ఒక ఆర్థిక సంబంధాలకు లోబడి ఉంటుంది. అక్కడ ప్రేమలకు, ఆప్యాయతలకు, అనురాగాలకు చోటు ఉండదని చాలామంది అంటుంటారు. చాలామంది రచయితలు అన్నారు, సినిమా వాళ్ళు కూడా అంటుంటారు. కేవలం ఆర్థిక సంబంధాలు మాత్రమే సినిమా రంగంలో అంటుంటారు. అయినా కూడా ఒక మాట అంటున్నాను నేను, ఎందుకంటే కనీసం వీళ్ళ దృష్టికి వస్తే వీలైనా దాన్ని ఖండించలేకపోయారు. ఎందుకంటే అప్పట్లో ఉద్యమం జరుగుతున్నప్పుడు అందరికీ తెలిసిందే, తెలంగాణ ఆంధ్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు ఈ రాష్ట్రాన్ని విడిపోయేటప్పుడు ఎలా ఉన్నిందండి పరిస్థితి? కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం, అలా ఉండేది పరిస్థితి. ఎలా ఎందుకంటారా చూడండి, ఇప్పుడు కరవం అంటే కప్ప కోపం వస్తుంది, అలా తెలంగాణ అంటే మన వాళ్ళ కోపం వస్తుంది, జయాంధ్ర అంటే వాళ్ళ కోపం వస్తుంది. ఈ దీంట్లో చాలామంది సందిగ్ధంలో పడి చాలామంది బయట చెప్పుకోలేక ఏమంటాం మనము, క్రష్ అయిపోయారండి చాలా మంది ఈ సంఘటనలో. చాలా క్రష్ అయిపోయారు, చాలా సినిమా యాక్టర్లు కానివ్వండి, మన రాజకీయ నాయకులు కానివ్వండి. కానీ అది అయిపోయింది, అది ముగిసిపోయిన సబ్జెక్టు, అది ఎప్పుడో అయిపోయింది. ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ ముఖ్యమంత్రులు వచ్చారు తెలంగాణ రాష్ట్రానికి. మన ఆంధ్ర రాష్ట్రాలు అంటున్నాం కానీ ఇంతవరకు కూడా తెలంగాణ ఆంధ్ర అని లేదు, మన తెలుగు వాళ్ళే అని అంటున్నాం. ఎక్కడైనా పోతే రెండు తెలుగు రాష్ట్రాలు అంటున్నాం కానీ ఒక తెలుగు రాష్ట్రం అని మనం ఎప్పుడు అనలేదు కదా. ఈ రకంగా మనకు ఇది పద్ధతి కాదు. దీని మీదనే మన ఒక సోదరుడు కొచ్చర్లకోట జగదీష్ గారు అనే ఒక ఆయన ఒక ఎఫ్బి వాళ్ళు ఒక అద్భుతమైన ఒక వ్యాసం రాశారు. దాన్ని మీకు టూకీగా నేను చెప్తున్నాను. బహుశా ఆయన డాక్టర్ గారేమో, ఆయన కొచ్చర్లకోట జగదీష్ గారు డాక్టర్ గారేమో, ఆయన అద్భుతంగా ఎస్పీబీకు తన నివాళులను అర్పిస్తూ ఈ రకంగా అన్నారు, నువ్వు డబ్బు తీసుకునే పాడావు అంటే ఆయన అంటున్నారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి అంటున్నారు, నువ్వు డబ్బు తీసుకునే పాడావు, ఆ మాటకు వస్తే అందరూ అంతే అంతే కదా, ప్రతి ఒక్క గాయకుడు డబ్బు తీసుకునే పాడాడు, ఎవరు ఉచితంగా పాడలేదు. మా డాక్టర్ల సంగతే తీసుకో, ఎందుకంటే ఈ జగదీష్ గారు డాక్టర్ ఏమో నాకు తెలియదు, మేమేమన్నా దైవాంశ సంభూతులమా, జీతం రాళ్ల కోసమేగా ఉద్యోగం చేస్తున్నాము అంటున్నాడు ఆయన. కరెక్టే మరి, మేమేం దైవాంశ సంభూతులం కాదు కదా, మేము కూడా జీతం కోసమే మేము పనిచేస్తున్నాము, మీరు కూడా అలాగే డబ్బుల కోసమే పాడారు. అయినా సరే ఇలా ఏదైనా ఒక రోజు మేము ఇవాళ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ఒక ప్రాణానికి మా చేతులు అడ్డం పెట్టి కాపాడతామంటూ ఫేస్బుక్లో రాసి రాయగానే వేలల్లో లైకులు, వందలాది కామెంట్లు. అంటే ఒక డాక్టరు ఒక ప్రాణాన్ని కాపాడితే ఫేస్బుక్లో పెడితే ఆ డాక్టరు ఈ లైక్స్ కామెంట్స్ వస్తాయి మాకు అంటున్నాడు. అలాగే వైద్యం నారాయణ హరి అని మీరు దైవానికి మారుపేరని రకరకాల భావ వ్యక్తీకరణలు మా మీద చేస్తుంటారు, అంటే డాక్టర్ల మీద. Right, okay. మా అంతరాత్మకు తెలుసు, చేసే పని చిత్తశుద్ధితో కూడితే దాని పరిణామాలు ఫలితాలు వేరే విధంగా ఉంటాయి. అంటే చిత్తశుద్ధితో ఏ పనైనా చేస్తే దాని పరిణామాలు వేరుంటాయని కొచ్చర్లకోట జగదీష్ గారు అంటున్నారు. అలాగే మాకు తెలుసు, జేబు నిండటంలో ఉన్న ఆనందం కంటే మనసు నిండడం మరింత సంతోషాన్ని ఇస్తుంది. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. చూడండి, జేబు నిండడం కన్నా మనసు నిండితే అద్భుతమైన ఆనందం దొరుకుతుంది అంటాడు ఆయన. పునర్జన్మ పొందిన ఒక కుటుంబ పెద్ద నోట మాట రాకపోయినా తన కళ్ళతో వందనాలు అర్పిస్తాడు. అతని భార్యా పిల్లలు తడిసిన కళ్ళతో ముకుళిత హస్తాలతో నోరారా కీర్తిస్తారు. ఎవరిని? డాక్టర్ని. ఆయన చనిపోతాడు ఇక కొద్ది నిమిషాలు అన్నప్పుడు ఆ డాక్టర్ ఆయన్ని బతికిస్తే ఆ పునర్జన్మ పొందిన ఆ ఇంటి పెద్ద చేతులెత్తి ఆ డాక్టర్కు మొక్కుతాడని చెమ్మగిన్న కళ్ళతో, మాటలు రావు. అదే ఆయన జగదీష్ గారు అంటున్నారు. అలాగే ఆ దీవెనలన్నీ మాకు ఎన్ని ఎఫ్డీలతో సమానమో చెప్పలేము. అంటే ఆ పేషెంట్ ఎంత దీవిస్తారో వాళ్ళు, ఈ పునర్జన్మ పొందిన పేషెంట్ ఆ దీవెనలన్నీ మాకు ఎన్ని ఎఫ్డీలు అంటే తెలుసు కదా, ఫిక్స్డ్ డిపాజిట్లు సమానమో చెప్పలేము. అంతవరకు బ్యాంకుల్లో నిల్వ చేసిన సొమ్మంతా ఒకవైపు, ఈ ఆరాధనంతా మరొక వైపు వేస్తే తులసి దళంతా తేల్చి పారుస్తుంది మా ఆస్తులన్నింటినీ అంటారు. ఇంత అద్భుతమైన మాట అండి. అంటే మీరు మాకు ఆరాధిస్తున్న ఆరాధన ఒకవైపు, మరి మరొక వైపు తులసి దళంలో అంటే ఆ ఆప్యాయత అనేది ఈ డబ్బు మీద పనికిరాదు అంటాడు ఆయన. సరిగ్గా అదే భావన, చేసే పనిని అత్యంత శ్రద్ధతో చేస్తే జనం నీరాజనం పడతారు, అప్పుడు వారిచ్చే డబ్బు గుర్తుకు రాదు. ఇది ఇక నీ సంగతి అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి ఆయన అంటున్నాడు. అయ్యా, మెరిసే మేఘమాలిక ఉరుములు చాలు చాలిక, ఆ పాట వినే ఉంటారు మీరు, మీకు ప్లే అవుతుంది వినండి.
మెరిసే మేఘమాలిక ఉరుములు చాలు చాలిక చెలితో మాటలాడని
వినండి అంటూ అకుంఠిత దీక్షతో మృదు మధురంగా ఆలాపిస్తావు. అదే సమయాన అంటే ఈ పాటను నువ్వు పాడుతూ అదే సమయాన స్వర్గీయ అల్లు రామలింగయ్య పాట ఒకటి పాడమంటే అల్లరంతా గొంతులోకి తెచ్చేసుకుని ముత్యాలు వస్తావా పాటను కూడా లయబద్ధంగా శృతితో పాడుతావు. అయ్యా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, నీవు ఆ పాటను అంత శ్రద్ధగా పాడకపోయినా తెర మీద అల్లు చేసే గారడిలో పడి మర్చిపోతాం. కానీ 50 ఏళ్ల తర్వాత కూడా ఆ పాట అనిపించడానికి కారణం నువ్వే. వాస్తవమా కాదండి? చాలా పాత తరం వాళ్ళు ఈ పాట వినుంటారు, ముత్యాలు వస్తావా అడిగింది ఇస్తావా అని. స్వర్గీయ రామలింగయ్య గారు రమాప్రభ గారి మీద ఈ పాట చిత్రీకరణ జరిగింది. సినిమా నాకు గుర్తులేదు కానీ నేను మా చిన్నతనంలో ఈ పాట విపరీతంగా వినేవాడు. ఇప్పటికీ అంటే ఆ పాట వచ్చి కూడా 50 ఏళ్ళు దగ్గర దగ్గర అవుతుంది. ఇప్పటికీ ఆ పాట వింటే కూడా మాకు ఏమనిపిస్తుంది ఆయన అంటున్నాడు. ఇప్పటికి కూడా ఆ పాట మాకు వినాలనిపిస్తుంది. వైజాగ్ కలెక్టర్ ఆఫీసు భవనం కట్టిన వాళ్ళు ఉచితంగా ఏం కట్టలేదు. వైజాగ్ అంటే విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ కట్టారండి. ఎవరైనా ఎప్పుడైనా వీలుంటే చూడండి. డబ్బు పుచ్చుకునే పని చేశారు ఎవరు, ఇంజనీర్లు కానివ్వండి, ఆ తాపీ మేస్త్రీలు కానివ్వండి. అయితే నేను ఇప్పుడు కూడా ఆ భవనంలో కొన్ని గదుల్లోకి వెళ్ళి చూస్తే ఆ కార్మికుల పనితనానికి, ఆ ఇంజనీర్ల నిర్మాణ విలువలకి చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. అంటే అంత నిబద్ధతగా కట్టారంట. ఎప్పుడైనా వీలు పడితే వైజాగ్ వెళ్ళి చూడ నిబద్ధత అనే మీద కొచ్చర్లకోట జగదీష్ గారు చెప్తున్నారు. ఏమని, నిబద్ధత అంటే ఏంటి అనేది ఆయన చెప్తున్నారు. అంత నిబద్ధతతో కట్టారంట కలెక్టర్ ఆఫీసు. అలా అంతటి నిబద్ధత కనపరుస్తావు నీ పాటలు, అదే నిన్ను జగతికి దగ్గర చేసింది. ఈ ప్రపంచానికి నిన్ను, ఓ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, నిన్ను ఈ ప్రపంచానికి ఆ పాటే నిన్ను దగ్గర చేసింది. ఎన్నేళ్ళు వచ్చినా బాలు బాలు అంటూ చిన్నపిల్లాన్ని గారం చేసినట్లు ముద్దు చేశారు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు అంటూ ప్రతిసారి నువ్వు ఉద్ఘాటిస్తుంటే ఎవరికి అర్థం కాలేదనుకుంటా. అర్థమవుతుందా మీకు? ఆయన పాడుతా తీయగా ప్రోగ్రాం చూడండి, ప్రారంభంలో కానివ్వండి, ఆఖరి కానివ్వండి, ఆయన ఈ వర్డ్స్ ఖచ్చితంగా చెప్తారు. ఏమని? సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు అని. అప్పుడు అర్థం కాలేదంట ఎవరికి, కానీ ఆయన ఉద్ఘాటిస్తుంటే అర్థం కాలేదు. కానీ దాని అర్థము కాస్త మంచి వాళ్ళ ఉండాలరా నాయన అని ఆయన అంటున్నాడు అని ఈ మొత్తుకోవడమే ఇదని చెప్తున్నాడు ఈయన, ఈ కొచ్చర్లకోట జగదీష్ గారు. మరి ఎంత అద్భుతంగా నివాళులు అర్పించాడు ఆయన.
ఎవరో విగ్రహం వద్దన్నారా అని కాదు మేము బాధపడేది. తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం అంటూ
తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం.
కథానాయకుడు చెప్పదలుచుకున్న సమాజపు సిద్ధాంతాన్ని నీ గొంతులో నిక్కచ్చిగా పలికించావు. మరి బిళహరి శాస్త్రిని నిలదీసిన ఆ నాయకుడు ఇప్పుడు ఎందుకని నిలదీయడు? శ్రీ తుంబుర నారద గానామృతం సురరాగ రసభావ తాళాన్వితం అంటూ
శ్రీ తుంబుర నారదనాదామృతం స్వరరాగరసభావతాళాన్వితం.
అవార్డుల్ని మూటగట్టుకున్న యువరత్నం ఇప్పుడు ఎందుకని తొణకడు? తన పాటల్లో అల్లరంతా నీ గొంతు నుంచే వచ్చిన సంగతి ఆయన మర్చాడా? నువ్వే లేని నిమిషాలన్నీ నిషేధించనా అంటూ అతని తొలి రోజుల్లో బలపం పట్టి భామ ఒళ్ళో
బలపం పట్టి భామ బళ్ళు ఆయి ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళు ఆహా ఓహో పాడుకుంటా.
అక్షరాలు దిద్దించిన నీ ఆత్మక్షోభ విక్టరీకి వినిపించట్లేదా? అతని తొలి రోజుల్లో, ఎప్పుడు ఎస్వి బాలసుబ్రహ్మణ్యం కాదు, ఒక నటుడి తొలి రోజుల్లో బల్బం పట్టి భామ వాళ్ళు అక్షరాలు దిద్దించిన నీ ఆత్మక్షోభ ఆ నటుడికి వినిపించదా అంటున్నాడు. ఎందుకు ఈ విగ్రహం పెట్టకపోవడం? ఈయన ఆ హీరో తొలినాళ్లలో అంటే హీరోగా అప్పుడప్పుడే ముందు పైకి వస్తున్న తరంలో ఈ పాట బల్బం పట్టి భామ వాళ్ళు ఆ ఈ ఈ నేర్చుకుందాము అని. ఈ సినిమా అందరూ చూసింటారు, బహుశా యూట్యూబ్లో కూడా ఉంటుంది, టీవీలో కూడా వస్తూ ఉంది. విక్టరీ వినపడలేదంటే విక్టరీ వెంకటేష్కు ఈ క్షోభ, ఈయన క్షోభ వినపడలేదా? తెలుగునాట ప్రతివాడు ఇష్టపడే సూదింగ్ మెలోడీ తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధం, ఎంత అద్భుతమైన పాట అండి ఇది. వింటే నిజానికి నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను, ఎప్పుడైనా వీలైతే ఈ పాటలు, మేము చెప్తున్న పాటలు విని చూడండి మీరు నిశ్శబ్దంగా. ఆ సంగీత ఝరిలో అలల మీద సర్ఫింగ్ చేస్తారు చూసారా ఎక్కడైనా సముద్రాల్లో, అలా సర్ఫింగ్ అయిపోతుందండి మీ మనసు. అంత అద్భుతమైన పాట ఇది.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము.
చాలా మందికి తెలుసా ఈ పాట బాలుయేనని? The so called కింగ్కి, ఎవరండి కింగ్ అంటే చెప్పండి? కింగ్ అంటే ఎవరు చెప్పండి? ఇంకెవరండి? నాగార్జున గారు కూడా అంటున్నాడు ఈయన, కొచ్చర్లకోట జగదీష్. అయ్యా మీకందరికీ తెలియదా అండి? వాళ్ళందరికీ ఒక మాట, మీరెవరు చూడని రఘుపతి వెంకయ్య, గూడవల్లి రామబ్రహ్మం, ఎల్వి ప్రసాద్ల సంగతులు ఎందుకు చెప్పండి? మీరెవరు చూసిండరు, ఈ తరానికి కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎలాగో చరిత్రకు ఎక్కారు. మీ బాడీ లాంగ్వేజ్ని, దానిలో ఉన్న చిన్న చిన్న లోపాలని సైతం తన గొంతుతో నొక్కేసిన బాలుని తలుచుకోండి. ఎంత మాట అండి ఇది.
ఒక పాట రికార్డింగ్ అయిన తర్వాత డ్యాన్స్ మూమెంట్లలో డ్యాన్స్ మాస్టర్ మూమెంట్లు చూపిస్తే వాళ్ళ ఆ మూమెంట్లలో మూమెంట్లు సరిగా రాకుంటే కూడా ఈయన అద్భుతమైన గాత్రం ఆ నటుల మూమెంట్లను కూడా కప్పేస్తుందంట. నిజమే కదా? చాలా సినిమాలు చూడండి మీరు, డ్యాన్స్ రాని హీరోలకు ఈయన పాటే ఒక డ్యాన్స్ని కప్పిపుచ్చి అద్భుతంగా చిత్రీకరణ అయ్యేటట్లు చేశాయి కొన్ని పాటలు. ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీ బాడీ లాంగ్వేజ్ని, చిన్న చిన్న లోపాలని సైతం. మాకన్నీ అవసరం లేదు, టికెట్ల రేటే ప్రధానం అంటారా? అదేదో చెప్పేస్తే మనసులు ప్రశాంతంగా ఉంటాయి. ఆఖరిని అంటాడు ఈయన కొచ్చర్లకోట జగదీష్ గారు ఏమంటున్నారంటే, ఇంకో విషయం కూడా చెప్తాను. ఠాగూర్ సినిమా శ్రీశ్రీ రెండు చరణాలు తీసుకున్నారు. నేను సైతం ప్రపంచానికి సమిధను ఒక్కటి ఆహుతిచ్చాను. ఎప్పుడో కొన్ని ఏళ్ల నుంచి ఇది కమ్యూనిస్టుల పెదాల మీద నాట్యమాడే కవిత ఇది. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. మహాకవి శ్రీశ్రీ గారే ఒక సొంత ఆల్బంలో దీన్ని తన సొంత వాయిస్తో ఆయన పాడి కూడా వినిపించారు. అది ఠాగూర్ సినిమాలో ఆఖరి సీన్లలో ఈ పాట వస్తుంది, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అని చెప్పేసి.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను.
ఎంత అద్భుతంగా ఉంది ఆ పాట. మరి ఆ పాటకు అభినయించిన అన్నయ్య చిరంజీవి కూడా నిశ్శబ్దంగా ఉండడం అనేది చాలా మనసుకు, మా మనసుకి, ఆయన ఆత్మకు శోభ కలిగించే విషయం. దీనికోసం కాబట్టి ఇప్పటికి కూడా ఏం లేదు, వాళ్ళు కాదంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఏమి కాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆయన గాత్రం ఉండి ఎలాగో ప్రపంచమంతా ప్రతిధ్వనిస్తుంది. సో ఆయనకుండే విలువ ఆయనకుంటుంది. ఈ భూ ప్రపంచంలో ఆయన పాట ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క దేశంలో ప్రతిధ్వనిస్తూ స్వర్గలోకాల అంచులకు వెళ్ళిపోతుంది ఆయన పాట. ఆయన ఈరోజు ఆయన ఆత్మ ఈ వివాదాన్ని చూసి నవ్వుకుంటుంటుంది. ఎందుకంటే తాను ఎంతమందికి నిద్రపుచ్చాడో తన పాటల ద్వారా, ఎంతమందికి తన చెప్పాను కదా అక్షరాల్ని అమృతంగా మార్చిన మహామనిషి ఆయన. ఆ అమృతాన్ని సేవించిన వాళ్ళంతా మనలాంటి వాళ్ళంతా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ జరిగిన సంఘటనపై చాలా ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా, ఎందుకంటే మన గౌరవనీయులు deputy chief minister Pawan Kalyan గారు కూడా సినిమాల నుంచి ఆయన వచ్చింది. ఆయన కూడా దీనిపై దృష్టి సారించి పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట మీరు కనీసం ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించాలని మన రాష్ట్ర ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. అలాగే ఈయనకు పాడుతా తీయగా చూశారు కదా ప్రోగ్రాం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ప్రోగ్రాం చూశారు. అది ఎక్కువగా రామోజీ ఫిలిం సిటీలోనే జరిగింది ఆ ప్రోగ్రాం జరిగింది. కాబట్టి కనీసము రామోజీ ఫిలిం సిటీ వాళ్ళైనా, అంటే కిరణ్ గారు ఉన్నారు, వాళ్ళు ఏం చేయాలి, ఆయన విగ్రహాన్ని వాళ్ళ స్టూడియోలో కాస్త జనసమ్మర్దం ఎక్కువగా తిరిగే చోటైనా ఆయన విగ్రహాన్ని పెడితే ఆయనకు అసలైన నివాళి. ఎందుకంటే రామోజీరావు గారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని ఎంత ఇష్టపడతారో చాలాసార్లు చెప్పారు కూడా. ఒక్కోసారి డ్రైవర్ లేకుంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళి, హైదరాబాద్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయనే తీసుకొచ్చేవారంట. ఒకసారి ఇంటర్వ్యూలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ మాట అన్నారు, రామోజీరావు గారే వచ్చారు నా కోసం, నాకు ఏదో అనిపించింది, అలాంటి పెద్ద వ్యక్తి నా కోసం వస్తే ఎయిర్పోర్ట్కి, అంత అభిమానం, అంత ఆప్యాయత రామోజీరావు గారు ఆయన మీద చూపించారు. సో వాళ్ళ కుటుంబ సభ్యులు, రామోజీ ఫిలిం సిటీ కుటుంబ సభ్యులు ఈ విషయం మీద కాస్త ఆలోచన చేసి ఆయన విగ్రహాన్ని వాళ్ళ స్టూడియోలో పెట్టినా కూడా ఆయనకు అసలైన నివాళి. ఎందుకంటే ఈ తరం వాళ్ళకు కూడా ఎవరిది విగ్రహం అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అంటే తెలిసే స్థాయిలో ఉంటుంది. కాబట్టి మన ప్రభుత్వం కూడా ఈ విగ్రహం పట్ల, ఎందుకంటే ఒక విగ్రహం వివాదం అనేది వద్దు, రెండు రాష్ట్రాల మనుషుల మనస్సుల్లో కల్మషం వద్దు, గానానికి కల్మషం లేదు, కవితలకు కల్మషం లేదు, రచనలకు కల్మషం లేదు, మన మనుషులకు ఎందుకు కల్మషం? కానీ దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏదో ఒక నిర్ణయం అతి తొందరగా తీసుకోవాలని అందరూ కోరుతున్నారు. ఇదే విషయాన్ని ఈరోజు నేను ఈ మన కొచ్చర్లకోట జగదీష్ గారు ఎఫ్బీలో పెట్టింటే నేను దాన్ని చూసి ఆయన అనుమతి లేకపోయినా కూడా ఈరోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రజా రచయితల రచనలను వాడుకోవచ్చు, వాళ్ళ అనుమతి లేకుండా వాడుకోవచ్చు, కొన్ని వివాదాస్పదం ఉంటే తప్ప మిగతా వాడుకోవచ్చు. అట్లే ఈ దీనికి నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన కొచ్చర్లకోట జగదీష్ గారికి మన ఛానల్ తరపున నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ, చూస్తూ ఉండండి మా ఛానల్ని, వివాదాల జోలికి వెళ్ళకండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అతి తొందరలో మేము మా గుంటకల్లో చాలామంది గాయకులు ఉన్నారు. ఆ గాయకులు అద్భుతంగా పాడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా కూడా మేము వారానికి ఒకసారి ఒక ప్రోగ్రాం పెట్టియాలనే ఆలోచనలో కూడా ఉన్నాము. అవి చాలామంది నన్ను సంప్రదించారు కూడా. సంప్రదిస్తే కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే మేము ఇంకా మాకు సొంత స్టూడియో మేము ఏర్పాటు చేసుకోలేదు, అవన్నీ ఇన్స్ట్రుమెంట్ అవి ఇవి అన్నీ తీసుకురావాలంటే మాకు ఒక స్టూడియో ఉండాలి. అతి తొందరలో ఆ స్టూడియో కూడా మేము ఏర్పాటు చేసుకుంటున్నాము. కాబట్టి ఆ ఔత్సాహికులు కూడా మేము వారానికి ఒకసారి లేదా నెలకు 2 సార్లు మేము ఏదో ఒక రకంగా పరిచయం చేస్తాము. అలా ఎవరైనా ఉంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నంబర్ కింద డిస్ప్లే అవుతూ ఉంది. అలాగే కొంతమంది పద్యాలు పాడేవాళ్ళు కూడా నన్ను చాలా మంది అడిగారు, సోదరా మా వాయిస్ మేము చాలా ఇది ఉంది, మా ఒకసారి మీ ఛానల్ అంటే అది కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. తప్పకుండా మీకు మేము ఔత్సాహికులకు మేము ఎప్పుడు ప్రోత్సాహం ఇస్తూనే ఉంటాము. నేను పదే పదే చెప్తుంటాను ఈ విషయం, మేము ప్రోత్సాహం ఇస్తుంటాము. ఎస్పీ గారు అన్నట్లు సర్వేజనం సుఖినోభవంతు అని మనం కూడా అనుకుందాం. ఆ సుఖంగా ఉండే జనాల్లో మనం కూడా ఉండాలని కోరుకుంటూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్స్ ఇవ్వండి. మీరు తప్పకుండా మా ఛానల్ను చూస్తూ ఉండండి. Thank you, thank you very much.